అమ్మా, మీకు రేషన్ కార్డు ఉందా?
లేదండి,
అప్లై చేశారా ఏమన్నా కొత్తగా?
చేసాము.
ఎప్పుడు అప్లై చేశారు?
ఒక త్రీ మంత్స్ అయింది.
త్రీ మంత్స్ అవుతుంది. ఏమంటున్నారు అడిగితే స్టేటస్?
వస్తే అంటున్నారు, ఫోన్ కూడా రాలేదు. వచ్చిన వాళ్ళకు ఇస్తామంటున్నారు, ఫోన్ అయితే రాలేదు.
అంటే ప్రజాపాలన దరఖాస్తు చేశారా మీ సేవలన?
ప్రజాపాలన చేసాము, మీ సేవలో చేసాము, రెండు చేసాము.
మీ సేవలో చేసి ఎన్ని రోజులు అవుతుంది?
టూ మంత్స్ అయింది.
టూ మంత్స్ అవుతుంది. అంటే ఏం చెప్తున్నారు స్టేట్, ఏం చెప్తున్నారు వాళ్ళని అడిగితే?
వస్తుంది, ఫోన్ వస్తుంది, వచ్చినప్పుడు ఇస్తామని చెప్తున్నారు.
అంతేనా? అంటే టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తాను, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు వస్తుంది అనుకుంటే ఇప్పుడు కూడా రాలేదు.
చాలా మంది మాకు చేసినాక వన్ వీక్ టెన్ డేస్లో వచ్చిందని చెప్తున్నారు. మీకు ఇంత లేట్ అవుతుంది?
లేదండి, మా పని చేసే వాళ్ళు ఇక్కడ వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు, ఎవరికైతే రాలేదు.
రాలేదు. అంటే ఇప్పుడు ఏంటంటే ఎవరికైనా టూ ఫోర్ వీలర్ ఉన్నా కూడా రాదు, వంద గజాల స్థలం ఎక్కువ స్థలంలో ఇల్లు ఉంటే కూడా రాదు.
లేదు, పని చేసే వాళ్ళకే తెలుసు, ఇప్పుడు మాలాగా లేబర్ వాళ్ళకే తెలుసు, కానీ ఉన్న వాళ్ళైతే నాకు తెలియదు, రాలేదు.
ఓకే బాబాయ్ చెప్పు, మీకు రేషన్ కార్డు వచ్చిందా?
రాలేదండి.
అప్లై చేశారా?
అప్లై చేసిన, చేసి ఒక త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది.
ఎప్పుడు చేశారా అప్లై? అంటే ప్రజాపాలన చేసిరా మీ సేవలో చేసిరా?
మీ సేవలే చేసిన,
మీ సేవలో చేసిరు. అంటే స్టేటస్ ఏం చూపిస్తుంది మీకు చెక్ చేసుకుంటే?
ఇంకా ఏం లేదు, ఇంకా చెక్ చేస్తే ఏం రాలేదు.
పెండింగ్ అయినా చూపిస్తుంది.
పెండింగ్ ఏదో పదో తారీఖు మేము స్టార్ట్ చేస్తాము అని చెప్పిన, ఏదో పెద్ద కార్యక్రమం ఉంది,
అధికారుల దృష్టికి తీసుకెళ్ళిరా మాకు ఇంకా రేషన్ కార్డు రాలేదు, ఇంకే ఏంటి మాకు ఎందుకు వస్తలేదు ఏమైనా అడిగిరా?
ఎవరికి తీసుకోపోలేదు. అడిగి పోయి అడిగి రావాలి, వాళ్ళ ఆఫీస్ ఉంది కదా, వస్తుంది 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 అని చెప్తున్నారు. ఇంకా కానీ ఇంకేం రాలేదు. టెన్త్ తర్వాత మేము ఇచ్చేది చేస్తాం.
అయితే రేషన్ కార్డు రావాలంటే కొన్ని ఉంటాయి. అంటే మీకు ఫోర్ వీలర్ ఉన్నా రేషన్ కార్డు రాదు, వంద గజాల స్థలం కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు ఉన్నా కూడా రాదు. మీకు ఇల్లు ఏమైనా ఉందా? సొంత ఇల్లు ఏమైనా కారు గీరు ఏమైనా ఉందా?
లేదు లేదు, కార్ టూ వీలర్ ఉంది,
టూ వీలర్ టూ వీలర్ ఉంటే వస్తుంది, ఇబ్బంది లేదు. అంటే మీరు అడిగితే పదో తారీఖు అని చెప్తున్నారు. మాకు సొంత ఇల్లు లేదు. మరి అప్పుడు ఏమైనా డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నారా KCR అప్పుడు?
సొంత ఇల్లు ఇచ్చినాం ఇచ్చినాం కానీ ఇంకా దానికి ఏం లేదు సార్,
మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుకి ఏమైనా దరఖాస్తు చేసుకున్నారా?
లేదు అది ఇయ్యలే ఇంకా.
ఇయ్యలేదా?
ప్రతి దానికి రేషన్ కార్డు అడుగుతున్నారు, ఎక్కడికి వెళ్దామని రేషన్ కార్డు
ఆహా, ఇందిరమ్మ ఇల్లు కావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. అంటే పదో తారీఖు అని చెప్తున్నారు.
పదో తారీఖు.
రేషన్ కార్డ్స్ ఉన్నాయా? రేషన్ కార్డు ఉందా?
లేవు, చేసుకున్నాము, ఇప్పుడు వస్తాయంట.
అంటే అప్లై చేసుకోలేదా? అంటే ఎప్పుడు చేసుకున్నారు మీరు? ఎప్పుడు అప్లై చేసుకున్నారు?
కాంగ్రెస్ వచ్చినప్పుడే అప్లికేషన్ పెట్టినాము.
మరి ఇంకా రాలేదు అంటే చాలా రోజులు కొంతమంది వచ్చినాయి అప్లై చేసినాక వన్ వీక్ వచ్చినాయి అంటున్నారు.
అంటే కొంచెం టైం పడుతుంది అన్నారు, ఈ నెలలో వస్తాయి అన్నారు.
అవునారా?
పద్నాలుగు తారీఖు అట్లా వస్తాయని చెప్పారు.
ఓకే. ఇల్లు ఉందా ఏమన్నా మీకు? ఓన్ హౌసా?
లేదు,
లేదు. మరి అప్పుడు ఇప్పుడైనా ఇందిరమ్మ ఇల్లుకి ఏమైనా అప్లై చేసుకున్నారా?
చేసినాం, ఇంకా రాలేదు.
చేసిరు. సో ఏమంటారు అధికారులు, ఏమంటారు నాయకులు, ఏమంటారు? వస్తాయని చెప్తున్నారు.
ఏమంటున్నారంటే వస్తాయి వస్తాయి అని చెప్తున్నారు. మేము కూడా ఎదురు చూస్తున్నాం వాటి కోసమే.
సో ఓవరాల్గా ఎట్లుంది కాంగ్రెస్ పాలన రాష్ట్రంలో? మంచిగా ఉందా? రేషన్ కరెక్ట్ వస్తుందా టైం టు టైం? అంటే రేషన్ కార్డు లేదన్నారు కాబట్టి.
లేదు, ఉన్న వాళ్ళకైతే బాగానే వస్తున్నాయి అన్నీ. ఇప్పుడే పెట్టుకున్నాం కదా మేము, వస్తాయని అంటున్నారు.